హ్యాపీ సండే అందరికీ కూడా. ముందుగా వీడియో అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు రాయలసీమ రెస్టారెంట్ నుండి అయితే ఒక టిఫిన్ అయితే తీసుకొచ్చాం. ఇది నాన్ వెజ్ మినీ టిఫిన్ అంట. ఇది 750 ఫిల్స్ అయితే తీసుకున్నాడు మన దగ్గర. ఇందులో ఏమేమి టిఫిన్లు అయితే ఉన్నాయో చూద్దాం. ముందుగా అయితే చట్నీలు అయితే చూద్దాం. ఇది పీనట్స్ చట్నీ, అలాగే పూరీ కర్రీ, అలాగే చికెను, అలాగే సాంబార్, అలాగే టమాటో తొక్కు. టిఫిన్ అయితే ఏమున్నాయో చూద్దాం. ఇది 750 ఫిల్స్కి వర్తో కాదైతే ట్రై చేద్దాం. ముందుగా 750 ఫిల్స్కి అయితే వర్త్ అనే అనిపిస్తుంది. ఎందుకంటే 2 పూరీలు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ సెట్ దోశ అయితే 3 దోశలు అయితే ఉన్నాయి. అలాగే ఒక గారి ఇచ్చాడు, అలాగే ఒక ఇడ్లీ ఇచ్చారు. ఈ 700 ఫిల్స్ను మనం బడ్జెట్ మన ఇండియాలో చూసుకుంటే దగ్గరగా 210 రూపాయలు ఈ టిఫిన్. వర్త్ అనిపిస్తుందా లేదా చూసారా? దీనికి ఏం కాదు, only promotion, non veg mini tiffin అన్నమాట. ఇదిగో చికెన్ కర్రీ అయితే ఇచ్చాడు. ఈ చికెన్ కర్రీ అయితే వీళ్ళు ప్రమోషన్ చేసుకున్నారు అంతే. 750 ఫిల్స్. ట్రై చేద్దాం టిఫిన్ ఎలా ఉందో. నచ్చితే అయితే మనం ఎవరికన్నా సజెస్ట్ అయితే చేద్దాం. ట్రై చేద్దాం ఎలా ఉందో. పర్వాలేదు, టేస్ట్ అయితే బాగుంది. డబ్బులకి పర్వాలేదు. 750 ఫిల్స్కి అయితే వర్త్ అనే చెప్పాలి. ఎందుకంటే పూరి, అలాగే ఒక వడ, ఒక ఇడ్లీ, దోశలు కూడా ఇస్తున్నాడు కాబట్టి వర్త్ అనే చెప్పాలి. బాగుంది టిఫిను. కువైట్లో ఎవరైనా టిఫిన్ తినాలనుకుంటే మహబుల్లాలో ఉంది ఇది, రాయలసీమ హోటల్. చాలా బాగుంది. బ్రాంచులు మన దగ్గరలో కూడా ఉన్నాయి. ఫర్వానియాలో కూడా ఒకటి ఉంటుంది, సాల్మియాలో ఉంటుంది, మన సిటీలో అయితే ఒకటి ఉంటుంది, మాలియాలో. Okay friends, bye bye. చికెన్తో కూడా ఒక పీస్ తిందాం, చికెన్ టేస్ట్ ఎలా ఉందో. నాన్ వెజ్ చికెన్ అన్నారు కదా మరే టిఫిను. చికెన్తో కూడా బాగుంది టిఫిన్, చాలా బాగుంది. Okay friends, bye bye.